కాస్త సరదాగా కొన్ని questions. Okay, ready? Your favourite movie dialogue, అంటే మీ సినిమాలోది కానీ వేరే ఏదైనా సినిమాలోది కానీ మీరు ఎక్కువగా బాగా మీకు గుర్తుండిపోయిన ఒక డైలాగ్, ఎవరిదైనా హీరో, ఏ హీరోదైనా పర్వాలేదు.
అంటే చిన్నప్పుడు నాకు తెలియకుండా ఆది సినిమాలో ఒక వంద సార్లు చూపించారండి తెలియకుండానే.
<laughs> అది మీదే కదా. అదే అదే.
అంటే నేను ఒక ఏడేళ్ళు అనుకుంటా, సెవెన్ I think two థౌజండ్లో ఎప్పుడు రిలీజ్ అయింది, టూ థౌసండ్ టూ థౌసండ్ ఇప్పుడు నైంటీ త్రీ బాగున్నాను. సో సెవెన్ ఇయర్స్ ఉండి అనుకున్నాను నాకు తెలియ. అంటే మా ఇంట్లో ఏ ఫంక్షన్ ఉన్నా ఏదున్నా వన్ మంత్ రోజు రిలీజ్ వన్ మంత్ రోజు కూడా ఏదైనా ఫంక్షన్ ఉంటే అది పట్టుకెళ్ళిపోయేవాళ్ళు. అదేదో పెద్ద అది. సో ఆది చెన్నకేశవుడి డైలాగ్స్ అంటే నాకు బాగా balakrishna గారిది.
ఓకే, ఏది ఒక ఒకటి ఆది ఈజీ కదా.
అయ్యి బాబాయ్ అవి చెప్పలేము. అదేంటి ఆ చెన్నకేశవుడు చెమట పట్టకుండా చంపేస్తా,
అది కూడా అమ్మతోడు
అమ్మతోడు అడ్డంగా నరికేస్తా, ఆ రెండు. సో ఇంకా చిన్నప్పుడు ఎవరైనా ఇదే డైలాగ్ స్టాండర్డ్గా.
నరికేస్తా, యా. ఓకే, మీకండి రోహిత్ గారు?
సో చిన్నప్పుడు అందుకే మా సినిమా మీద పిచ్చి పెరిగింది. చిన్నప్పటి నుంచి మాస్ చూసి
అంటే మన వాళ్ళు కూడా ఎక్కువగా లైక్ చేస్తారు కాబట్టి I think that's how our audience are also.
hundred percent right.
మన ప్యాలెట్ అలా ఉంది. రోహిత్ గారు, మీకు మీ ఫేవరెట్ డైలాగ్?
అంటే బాలయ్య గారి డైలాగ్స్ అన్నీ బాగా ఇష్టం అండి.
అయితే మేము వినాలనుకుంటున్నామండి. ఒక్క రోహిత్ గారి నోట ఒక్క బాలయ్య గారి డైలాగ్ వింటే అది వైరలే ఇంకా.
ఏ డైలాగ్ చెప్పాలి?
Legend.
లెజెండ్లో నీకు బీపీ వస్తే నీ పిఏ వణుకుతాడేమో, నాకు బీపీ వస్తే ఏపీఏ వణుకుద్ది.
సూపర్.
నీ బీపీ వస్తే ఏపీ పెరుగుతుంది. వద్దురా.
Manoj, for you.
నాకు ఏ డైలాగ్ తెలియదు.
మీరు చేసినటువంటి సినిమాల్లో మీరు ముగ్గురు, వాటిలో నుంచి మీరు టేక్ అవేగా తీసుకున్నవి ఏమైనా ఉన్నాయా? ఈ సినిమా చేశాను, దీనివల్ల నాకు ఇలా ఉపయోగపడింది అలా.
నేను మిస్టర్ నోకియాకి చాలా టేక్ అవేస్ తీసుకుని వెళ్ళి తినేటోళ్ళం మేము.
ఏంటవి ఏంటవి?
ఫ్రైడ్ రైస్, మోమోస్ ఇలాంటివి టేక్ అవే.
అబ్బా, అట్లాంటి ఫుడ్లు కాదు, ఇంకేదైనా ఎనీథింగ్ ఎల్స్. రోహిత్ గారు?
Cringe cringe
cringe cringe.
క్రింజ్కే cringe ఇది.
cringe.
అంటే కొన్ని సినిమాలు చేయడం వల్ల ఇవి చేయకూడదు అని తెలుసుకున్నానండి. So that's a bigger take away.
Rohit గారు, ఈ సినిమా చేయడం వల్ల నేను ఇలాంటి సినిమా చేయకూడదు అని తెలుసుకున్న సినిమా ఏంటి?
Let them guess.
Keep guessing. దీని మీద రకరకాలుగా వాళ్ళు ఇష్టం వచ్చిన సినిమాలన్నీ రాసుకుంటారు ఇంకా. ఓకే, మీరు?
I think from every film I take back something అండి. I think you will always learn. అంటే ప్రతి సినిమా మనకి ఏదో ఒక learning experience, that is what I believe in.
యా,
And అంటే నాకు ప్రతి సినిమా ఏదో నేర్చుకుని అనిపిస్తుంది, ఏదో ఒకటి యాజ్ ఏ ఏదండి
లైక్ అల్లుడు సీను నుంచి ఏం నేర్చుకున్నారు? అల్లుడు సీను.
అంటే Alludu Seenu was my my first film. అంటే నాకు నా క్యాన్వాస్లో అది నన్ను పెట్టేసరికి కొత్త కొన్ని, I was nineteen or twenty years. అంటే పెద్ద how to handle you know పెద్ద డైరెక్టర్ గారు ప్రకాష్ రాజ్ గారు ఎవ్రీడే సెట్లో ఉండేవాళ్ళు. So I used to learn a lot from them, you know how to behave on the set, అసలు how to be on the set. Like every film will always teach you lot.
Yeah yeah right. Rakshasudu?
రాక్షసుడు తొందరగా సినిమా ఎలా ఫినిష్ చేయొచ్చు చూసాను.
ఓ, ఫాస్ట్గా అయిపోయిందా?
త్వరగా ఎలా finish, fifty one days fifty two days I finish the movie.
Okay,
ఓ యాభై రోజులు సినిమా చేసి మంచి హిట్ కొట్టచ్చు అని కొంచెం నేర్చుకున్నాను.
I know, అమేజింగ్ అసలు ఫిఫ్టీ డేస్లో అయిపోయిందంటే గ్రేట్ great.
ఫిఫ్టీ టూ డేస్లో yeah Finished it.
Vijay గారు, మీరు మీరు మీ సినిమాల నుంచి నేర్చుకున్నది లైక్ ఉగ్రం,
ఉగ్రం నుంచి కొంచెం యాక్షన్ కొంచెం బాగా చేద్దాం నేర్చుకున్నాండి. ఉగ్రంలో ఒక లెవెల్లో చేసాం, దానికి మించి ఇంకా యాక్షన్ చేద్దాం ఇంకా next yeah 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 yeah
సో దాన్ని మించి ఇప్పుడు Bhairavam రాబోతుంది.
అందుకే అలాంటి యాక్షన్ అనమాట.
yeah అదే
ఓకే, అండ్ అలాగే నాంది.
నాంది నుంచి అదే నాందిలో ఒక సోషల్ డ్రామాస్ ఇంకా జనాలకు చెప్పాలి, నాందిలో ఒక మంచి కథలు చాలా మందికి చెప్పాలి, ఇంకా తెలియని విషయాలు చాలా ఉన్నాయి లాలో కానీ చాలా సొసైటీలో కానీ ఆయన చాలా చెప్పాలి.
యా,
నాందితో నాకు కొంచెం ఒక బాధ్యత పెరిగిందండి, ఇంకొంచెం సోషల్ డ్రామాస్ ఉన్న స్క్రిప్ట్స్ ఎక్కువ చేద్దాం అనుకుంటున్నాను.
ఓకే. ఏమండి, మీరేం నేర్చుకున్నారు ఈ ఇంటర్వ్యూ వల్ల?
సైలెంట్గా ఎలా
సైలెంట్గా ఉన్నారు.
లేదు, మీరు చెప్పండి, any learnings from your previous films?
From my previous films nothing.
Bubble gum.
Love stories ఇంకా ఎక్కువ చేయాలని నేర్చుకున్నాను,
అయ్యో, అదేంటి
ఎక్కువ చేయాలన్నా చేయకూడదన్నా
ఎక్కువ ఎక్కువ చేయాలని.
చెయ్యాలి? అదే అదే, ఎందుకంటే మీకు విజయ్ గారు ఎలాగో life time membership
Petition already petition పెట్టాను లవ్ స్టోరీ.
ఏది పెట్టారా? నాకు డౌటే.
నేను లవ్ స్టోరీ ఏం చేస్తాను, యాక్షన్ లేకుండా లవ్ స్టోరీ ఒకటి ఒకటి చేయాలని ఎప్పటి నుంచి ఒక లవ్ స్టోరీ
లవ్ స్టోరీ, ఒక లవ్ స్టోరీ ఒక లవ్ స్టోరీ చేద్దాం
లవ్ స్టోరీస్ ఎక్కువ చేయాలని నేర్చుకున్నాను,
యాక్షన్ లేకుండా.
లవ్ స్టోరీస్ ఎక్కువ చేయాలని
ఎక్కువ చేయాలి అని. ఆపర్చునిటీ వస్తే కానీ
అంటే చాలా ఈజీ అండి లవ్ స్టోరీ చేయడం కోసం. అయితే బ్యాక్గ్రౌండ్ స్కోర్ వారం రోజులు చేసేయచ్చు, అదే సాంగ్లు తీసుకొచ్చి బీజిఎం ప్లే చేస్తే అయిపోద్ది కదా.
బాగా చెప్పారు.
ఆ, బాగా చెప్పారు.
బాగా చెప్పే ఉంటుంది, అదే సాంగ్ల వరకు చేస్తే అదే బీజిఎం తీసుకొచ్చి ప్లే చేస్తే అయిపోయి.
ఇది చాలా కాంట్రవర్షియల్ స్టేట్మెంట్.
లవ్ స్టోరీ చేయడం నిజంగా చాలా ఈజీ మేడం. లవ్ స్టోరీ చేయడం as a music డైరెక్టర్కి, డైరెక్టర్ కాదు, యాజ్ ఏ మ్యూజిక్ డైరెక్టర్ అంటున్నాను, డైరెక్టర్ కాదు
అంటే love story music director చేయడం అదే
మళ్ళీ డైరెక్టర్ కష్టం అంట, నీకు మాత్రం ఈజీ అంట.
అదే
అన్న. డైరెక్టర్ కష్టం అన్న, అదే లవ్ ఎవడైపోయినా I love ఏం చెప్పాలి, దాన్ని కొత్త చెప్పాలిగా మళ్ళీ, ఆడు కొత్త పడాలి కదా ఆడు.
అమ్మాయి అంకల్ అబ్బాయి పడాలి, అమ్మాయి అబ్బాయి అంకల్ అమ్మాయి పడాలి.
మరి అదే ఫీడేలు మేము ప్రతి సినిమాలో డిఫరెంట్గా కొట్టాలి కదా.
ఏం చేసినా ఇక్కడ ఈ విజువల్ వస్తేనే కొట్టేది ఆ ఫిడీలు.
ఒకే గిటార్ ఉంటుంది కదా మేడం.
ఇప్పుడు వచ్చింది.
కరెక్ట్. ఒకటే గిటార్తో పరిమితం కాకండి, ఒక
ఈ మధ్య ఇలా కొడుతున్నాను గిటార్.
ఇలా కొడుతున్నారా? ఓకే, సో డెఫినెట్లీ మీరు కూడా లవ్ స్టోరీ త్వరలోనే చేయాలని మేము అనుకుంటున్నాము, కోరుకుంటున్నాము.
ఎస్.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.